హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మా జున్నుగాడికి బాలామృతం పిండితోని అప్పాలు చేయబోతున్నాను. మన ఊరికి వెళ్ళొచ్చినాం అని చెప్పిన కదా, మేము ఊరికి వెళ్ళొచ్చిన కానీ అక్కడ మేము అరిసెలు చేసుకొని తీసుకొని వచ్చినాం. మీలో ఎంతమందికి అరిసెలు అంటే తెలుసో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అరిసెలు అని అంటాం, అప్పాలను కూడా అంటాం. అయితే వాడు ఎర్లీ మార్నింగ్ లేవగానే అమ్మ అప్ప అమ్మ అప్ప అని ఒక 10 డేస్ వరకు అట్లనే తిన్నాడు. వాడికి అలవాటు అయిపోయింది, అప్పాలు కూడా తెచ్చుకునే అయిపోయినాయి. ఇంకా వాడు మార్నింగ్ లేచి అమ్మ నాకు అప్ప కావాలి అప్ప కావాలి అప్ప కావాలి అంటుండు ఊరికే. అయితే బిస్కెట్ ఇస్తే బిస్కెట్ తినట్లేదు. ఇంతకుముందు అప్ప అంటే బిస్కెట్ ఇస్తే బిస్కెట్ తినేది, ఇప్పుడు బిస్కెట్ తినట్లేదు. నాకు అప్పే కావాలి అప్పే కావాలని మనం అప్పలు పెట్టిన డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా తీసుకొచ్చి అమ్మ ఈ డబ్బాలో ఉన్న అప్పలు కావాలి నాకు అంటుండు. అట్లా చెప్తున్నాడు అనమాట. ఇక అవి అయిపోయినాయి, వాడికి చేయడానికి ఏమీ లేవు. వాడు రోజు అట్లనే అడుగుతున్నాడు, మర్చిపోవట్లేదు.
పిండి అప్పాలంటే నాకు చాలా ఇష్టం.
సరేలే వాడికి ఒకసారి చేస్తే అస్సలు కుదరలేదు, ఇంక మళ్ళీ ట్రై చేయకూడదు అనుకున్నా. ఆ రోజు హాఫ్ కేజీ ఆయిల్ అయిపోయింది. మళ్ళీ సరేలే అని ఇప్పుడు ట్రై చేద్దామని వాడి కోసం, జున్నుగాడి కోసం ట్రై చేస్తున్నా. ఎట్లా వస్తాయో నాకు కూడా తెలీదు, చూడాలి మరి. దానికోసం ముందుగా ఇలా ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదా, నాకు కొంచెం తీపి ఎక్కువ తింటాం కాబట్టి ఇంకొంచెం షుగర్ తీసుకుందాం అనుకుంటున్నా. బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ ప్రస్తుతానికి మా ఇంట్లో షుగరే ఉంది. సో కొంచెం షుగర్ తీసుకుంటున్నాను నేను. కొంచెం తీపి ఎక్కువ ఉంటే తినబుద్ధి అవుతుందని అట్లా, అంతే, ఏం లేదు.
తీసుకున్న షుగర్ని ఒక 2 మినిట్స్ గ్యాస్ మీద పెట్టి ఆ షుగర్ కరిగేంత వరకు వెయిట్ చేసుకుంటే సరిపోద్ది, లైట్గా గోరువెచ్చగా. ఇక తీసుకున్న కప్పుతోటి ఒక 3 కప్స్ ఏమో పాలపిండి వేసాను, 1.5 కప్ ఏమో గోధుమ పిండి వేసాను. పాలపిండి ఉత్తది కూడా బాగానే ఉంటుంది. నేను హాస్టల్లో ఉన్న టైంలో మా వదిన దగ్గర అడుక్కొని మరీ తీసుకొని పోయి హాస్టల్లో మా ఫ్రెండ్స్ అందరం కూర్చొని తినేవాళ్ళం పాలపిండిని. ఇప్పుడు మనకే వచ్చే వరకు తినబుద్ధి కావట్లేదు. పంచదార కరగబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి వేసి పిండిని కలుపుకోవాలన్నమాట. మరీ జోరుగా కలుపుకోకూడదు, అప్ప వచ్చే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. లాస్ట్ టైం నేను అట్లనే జోరుగా కలుపుకుంటే ఒక్క అప్ప కూడా రాలేదు, మొత్తం పిండి పిండి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోయింది. పిండిని ఇలా కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకొని తీసుకోవాలి. పిండి నేను కొంచెం లూజ్గానే కలుపుకున్నా, ఇంకా కొంచెం టైట్ అయింది అనుకుంటే అసలు మరీ చాలా టైట్ అయిపోయింది. ఇంకా కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ కలుపుకున్నా అనమాట. నైట్ ఏ ఆయిల్ ప్యాకెట్ కొనుక్కొచ్చినా ఇవి గట్ట రాలేదంటే హాఫ్ కేజీ నూనె అయిపోయింది. ఇక మా ఆయన వచ్చి చూసిండంటే ఫుల్గా తిడతాడు, నీకు నార్మల్ వంటలే రావు, నీకెందుకు ఈ పిండి వంటలు అని నన్ను తిడతాడు. మంచిగా వస్తే మా ఆయనకు ఒక 2 ఉంచుతా, మంచిగా రాలేదంటే అసలు చేసిన ఆనవాళ్ళు లేకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటా. లాస్ట్ టైం అయితే కనీసం అప్ప కూడా రాలే, ఈసారి అయితే బాగానే అప్పలు వస్తున్నాయి. ఫస్ట్ అయితే కర్రగా నా లెక్కనే మాడిపోయింది అసలుకి. వామ్మ ఏంది మళ్ళీ రావా ఏంది అనుకున్నా. యూట్యూబ్ లో చేసినాకైతే భలే పొంగినాయి, ఆమె సోడా ఉప్పు వేసింది. ఇంకా నేను జున్నుగాడికి నేను కూడా తింటా కదా, మాకెందుకులే సోడా ఉప్పు అని నేను వేయలేదు.
నాలాగా మీరు కూడా చేసుకోగానే తినేవాళ్ళు ఎంతమంది? చేస్తుంటేనే టేస్ట్ చూడాలని అసలు ఆతృత ఆగదనమాట. వెంటనే తీసుకొని తిన్నా. ఫస్ట్ అయితే కర్రెగా మాడింది తీసుకున్నాం, అది కొంచెం మంచిగానే ఉంది. తర్వాత కొంచెం లైట్గా ఫస్ట్ ఒక 4-5 ఏమో బాగా లడ్డుగా పడ్డాయి. తర్వాత చాలా సన్నగా వేసా, అవి చాలా బాగా వచ్చినాయి. ఇక చేస్తుంటే చేస్తుంటే వస్తాయి కదా, అట్లా మంచిగా వచ్చినాయి. ఇంకా మా ఆయన వచ్చే లోపే గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నా, లేకపోతే ఇన్ని గిన్నెలలో చేసినావా అంటాడు. అందుకే అన్ని క్లీన్ చేసుకొని నీట్గా ఏం చేయనట్టే పెట్టినా. వీడియో స్టార్ట్ అయిన కాంచి ఒక డౌట్ రాలేదా, జున్నుగాడు కనిపించలేదు వీడియోలో ఎక్కడా కూడా లేడు జున్నుగాడు ఇంట్లో. అందుకే నేను అన్ని చకచకా చేసేసుకుంటున్నాను. వాడుంటే అస్సలు చేయనీడు అసలు. ఇప్పుడు 1 అవర్లో నేను ఇవంతా చేసేసుకున్నాను, అదే వాడు ఉంటే 3-4 అవర్స్ అయ్యేది ఈజీగా. అస్సలు చేయనీడు వాడు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు, ఇక అక్కడే ఉన్నాడు ఈరోజు చాలాసేపు. అందుకే నేను ఫ్రీగా మొత్తం చేసేవాడు వచ్చేలోపు చేసేయాలని. పాలపిండి అప్పలు చేస్తున్నంతసేపు నాకు నా హాస్టల్ డేసే గుర్తొచ్చినాయి. హాస్టల్కి పండగలకి ఎట్లనే సెలవులు ఇచ్చి మేము మళ్ళీ రిటర్న్ హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇవి చేసుకొని పోయేది. మా బ్యాచ్లో అందరికీ ఇవంటే చాలా ఇష్టం. నాకు ఇవి చేసినంతసేపు మా ఫ్రెండ్సే గుర్తొచ్చారు ఈరోజు. లాస్ట్ టైం చేస్తే అస్సలు కుదరలే, కానీ ఈసారి అయితే మంచిగా వచ్చినాయి. చేయగా చేయగా ఇంకా సన్నగా మంచిగా వచ్చినాయి అప్పలు. దాచుకొని తింటే ఈ ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అంటే, కానీ మనం అన్ని రోజులు ఉండనిస్తామా, 2-3 రోజులలో కాజేస్తాం. నా పని అంతా అయిపోయింది. నేను జున్నుగాడి కోసమే వెయిట్ చేస్తున్నాను. ఇంకా మా అమ్మకి కాల్ చేసి ఏంది ఇంకా జున్నుని తీసుకుని రాలేదని మా అమ్మని అడిగితే పడుకున్నాడు, లేచాక తీసుకొని వస్తా అని చెప్పింది. ఇంకా వాడు నిద్రపోయాడు. ఇంకా 4 గంటలకు అట్లా తీసుకొని వచ్చింది మా అమ్మ వాడిని. ఇస్తే బాగుందని చెప్పిండు. ఒక 15 అట్లా అయినాయి. అందులోనే మా అమ్మ వాళ్ళకి ఒక 4 ఇచ్చాను. ఇది మరి వీడియో వచ్చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.